ఏఐసిసి ప్రధాన కార్యదర్శి, పార్లమెంట్ సభ్యుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ పర్యటనలో రాజమహేంద్రవరం నగర కాంగ్రెస్ అధ్యక్షుడు, పీసీసీ సభ్యుడు బాలేపల్లి మురళీధర్పై సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోడా వెంకట్ దాడి చేయడం సంచలనం సృష్టించింది. రాజమహేంద్రవరంలోని హోటల్లో విలేకరుల సమావేశం అనంతరం పేపరు మిల్లు సమీపంలోని కళ్యాణ మండపంలో సమావేశానికి మాణిక్యం ఠాగూర్ బయలుదేరారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు వచ్చే రూట్ మ్యాప్లో భాగంగా స్థానిక కంబాల చెరువు వద్దనున్న గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆ తర్వాత ఆ సమీపంలోనే ఉన్న పీసీసీ ప్రధాన కార్యదర్శి ముళ్ల మాధవ్ ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు పూలమాల వేయాలని వాహనాల శ్రేణిని పిలుపుదల చేశారు. అక్కడ కార్యక్రమం ముగిసిన తర్వాత కళ్యాణ మండపంలో భోజనాలు జరుగుతున్న సమయంలో జరిగిన వివాదంలో బోడా వెంకట్ ఒక్కసారిగా బాలేపల్లి ముక్కుపై గుద్దడంతో తీవ్ర రక్తస్రావంతో కింద పడిపోయారు. ఆయన అనుచరులు కూడా దాడి చేయడానికి యత్నించడంతో ఆయన ఇంటికి వచ్చేశారు. అక్కడి నాయకులు సూచనల మేరకు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని అవుట్ పోస్ట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి వైద్యం చేయించుకునేందుకు ఆసుపత్రిలో చేరారు. 40 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న తనపై ఈ విధంగా దాడి జరగడం పట్ల ఆయన కన్నీటి పర్యంతమయ్యారు.
షెల్టర్లో ప్రెస్ మీట్ అయిన తర్వాత బయలుదేరి వచ్చే మార్గంలో అక్కడ ఆఫ్ చేసి అంబేద్కర్కి మాల వేయటం జరిగింది. అక్కడ సుంకర్ పద్మశ్రీ గారు చాలా స్పీడ్గా వచ్చి ఇది ఎవరు చెప్పారు, ఎందుకు ఆపారు అనగా మా మాజీ పిసిసి అధ్యక్షులు గిడుగు రుద్రరాజు గారు బుర్ర ఊపుతూ ఇలాగ అనటం జరిగింది. అప్పుడు ఆవిడ సైలెంట్ అయితే వెళ్ళి మీకు చెప్పారా అని ఆవిడ అడిగింది. ఆయన ఇలా తల ఊపారు, వెళ్ళావు దండేసి అక్కడి నుంచి కృష్ణసాయి కళ్యాణ మండపం వెళ్ళటం జరిగింది. అంతకుముందు జరిగిన ఇష్యూ నాకైతే తెలియదు. ముళ్ళ మాధవ్ గారు వచ్చి, అమ్మ మీరు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసింది అబ్జెక్ట్ చేసినట్టుగా తెలిసింది, ఇది కరెక్ట్ కాదు కదా, పార్టీకి కానీ మీకు కానీ మీరు వివక్ష చూపించడం మంచిది కాదు అని చెప్పి అనటం జరిగింది. పద్మశ్రీ గారు మరొకసారి నా దగ్గరికి వచ్చి, నేను ఎలాంటి ఏమీ లెక్క చేయను, అవసరమైతే రోడ్డు మీద కూర్చుంటాను, నాకు ఇదేం కొత్త కాదని స్పీడ్గా మాట్లాడి ఆవిడ వెళ్ళిపోవటం జరిగింది. ఆవిడతో పాటు బోడ వెంకట గారు, తాళ్ళూరు విజయ్ కుమార్ గారు వచ్చారు. ఆవిడ వెళ్ళిపోయింది, వాళ్ళిద్దరూ నిలబడి ఉన్నారు. అప్పుడు వెంకట్ గారు, ఈ కార్యక్రమం ఎవరు ఏర్పాటు చేశారు, ఎవరు చెప్పారనగా నేను రాత్రి ఇలా జరిగింది, ఈ రకంగా జరిగిందని వివరంగా చెప్పడం జరిగింది. ఇష్టం ఉన్న వాళ్ళు పార్టీలో ఉండాలి, లేకపోతే పార్టీ నుంచి పోవాలి అని అనటం జరిగింది. నేను అప్పుడు అన్నాను, మనం అంబేద్కర్ గారి గురించి ఈ విధంగా అంటే మనం అబ్జెక్ట్ చేసినట్టుగా బయటికి వెళితే పార్టీ క్లాసు, ఇది అంత మంచి పద్ధతి కాదు, అంబేద్కర్ అందరి వాడు కదా, మీరు ఈ రకంగా మాట్లాడకండి అని చెప్పడం జరిగింది. వాడిని వెనకేసుకు వస్తున్నావు అని చెప్పి పిడికిలు బిగించి బోడ వెంకట అనే వ్యక్తి నన్ను ముక్కు దూలంపై గుద్దటం జరిగింది. వెంటనే ముక్కు నుంచి ధారాళంగా రక్తస్రావం అవుతుండగా నేను అక్కడ కింద పడిపోవడం జరిగింది. ఆ వెనువెంటనే వెంకటికి సంబంధించిన అన్నోన్ పర్సన్స్ ఎవరో నాకు తెలియదు, కానీ ఇద్దరు ముగ్గురు నా మీదే దాడి చేయబోయారు. నేను వెంటనే గమ్ముకుని లేచి బయటికి వచ్చేసాను. వచ్చి కళ్యాణ మండపం బయట ఉండగా మా కార్యకర్తలు కొంతమంది నాయకులు, ఇది చాలా అన్యాయం, అతను భారీ ఎత్తులో ఉన్నాడు, మీరు ఎలా ఉన్న ఏజ్డ్ అయి ఉండి మిమ్మల్ని గాయపరచడం తప్పు, మీరు వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి, ట్రీట్మెంట్ చేయించుకోండి అని వారు చెప్పగా ఆకుల సూర్యభాగ్యలక్ష్మి గారు, అలాగే నా నియోజకవర్గంలో ఉన్నటువంటి మండల ప్రెసిడెంట్ రాజు గారు, వీరిద్దరు కూడా నా కారులో ఎక్కించుకుని నన్ను గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. ట్రీట్మెంట్ జరుగుతుంది, మా దృష్టిలో కూడా పెడతాను, మీరు ఈ లోపల ట్రీట్మెంట్ చేయించుకోండి అని చెప్పడం జరిగింది. నేను ట్రీట్మెంట్ చేయించుకున్నాను. ఇది జరిగిన సంగతి. అయితే 40 సంవత్సరాలు సీనియర్గా ఉండి పార్టీకి అహర్నిశలు కష్టపడుతున్న నాలాంటి వ్యక్తి మీద ఈ స్థాయిలో ఈ టైంలో పార్టీ ఈ స్థితిలో ఉన్నప్పుడు ఇలాంటి దాడులు జరిగితే ఇక పార్టీలోకి ఎవరైనా రావాలన్నా, పార్టీకి కష్టపడి చేయాలన్నా ఎవరైనా ముందుకు వస్తారా? ఆలోచన చేయండి.